నమస్కారం. చిలుకు ద్వాదశి రోజున తులసి వివాహం ఎందుకు చేస్తారు? చిలుకు ద్వాదశి తులసి పూజ విశిష్టత. కార్తీక శుద్ధ ద్వాదశిని చిలుకు ద్వాదశి అని వ్యవహరిస్తారు. గృహిణులు అనగా మొదటి నుండి ఈ వ్రతం చేసే పారంపర్యం ఉండేవారు నేడు క్షీరాబ్ది శయన వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజు తులసి బృందావనానికి వస్తాడని ప్రతీతి. క్షీరాబ్ది శయన వ్రతంలో తులసిని మహావిష్ణువును పూజించి దీపారాధన చేస్తారు. కార్తీక మాస ద్వాదశి రోజు పాలసముద్రములో దేవతలు దానవులు చిలికినటువంటి ద్వాదశి రోజు సాయంత్రం ఉసిరి కొమ్మను తులసి మొక్క వద్ద పెట్టి తులసిని మహాలక్ష్మీదేవిగా, ఉసిరి చెట్టును మహావిష్ణువుగా భావించి సాయంత్రం పూట క్షీరాబ్ది ద్వాదశి వ్రతమును చేస్తారు. ఈ వ్రతమును ఆచరించిన వారికి సర్వపాపహరణం అవుతుంది అని చెబుతారు. బృందావన ద్వాదశి నాడు బృందావనమునందు దీపాలను వెలిగిస్తారు. చిలుకు ద్వాదశి రోజు తులసిని దేవతగా భావించి పూజిస్తారు. కార్తీక శుద్ధ ద్వాదశి మొదలు పౌర్ణమి వరకు తులసి కళ్యాణం జరపాలని చెబుతారు. దశావతారాల్లోని శ్రీకృష్ణావతారంలో తులసికి శ్రీకృష్ణునికి కార్తీక ద్వాదశి నాడు వివాహం జరిగిందని పురాణ కథనం. తులసి కళ్యాణానికి దేవ దీపావళి అనే పేరు ఉంది. దీపావళి నాటిలాగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు కూడా ఇంటి నిండా దీపాలు ప్రమిదల్లో వెలిగిస్తారు.